కర్నూలు జిల్లా మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ డెబ్బై ఒకటవ జన్మదినం కర్నూలు పట్టణం నందు అనాథ పాఠశాలలోనూ వికలాంగులు మందుల పాఠశాలలోనూ కేకులు కట్ చేసి పండ్లను పంపిణీ చేయడం జరిగింది. మాజీ రాష్ట్ర శాలివాహన రాష్ట్ర చైర్మన్ మాట్లాడుతూ కేవీ ప్రభాకర్ నువ్వు మరిన్ని వసంతాలు జరుపుకోవాలని, గతంలో ఉండే రాష్ట్రం ఉన్నప్పుడు విద్యాశాఖ, అటవీ శాఖ, చిన్న నీటిపారుదల శాఖ విద్యాశాఖ అటవీ శాఖ, చిన్న నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశాడని, ఇంకా రాబోయే రోజుల్లో రాజకీయ రంగంలో రావాలని నాగేంద్ర తెలియజేయడం జరిగింది. ఈ ప్రభాకర్ జన్మదిన సందర్భంగా కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాలు బాలబాలికలు కబడ్డీ పోటీలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ ప్రభాకర్ తనయుడు రుద్ర రామకృష్ణ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు అన్నగారి జన్మలు ఆయన ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆ భగవంతుడు అన్ని విధాలుగా అన్నను కాపాడి మరింత రాజకీయంగా పురోభివృద్ధి చెందే విధంగా ఏర్పాటు చేయాలని మనసారా కోరుకుంటూ, మరి ఏదేమైనా ఆయన చేసినటువంటి సేవలు మీ అందరికీ బాగా తెలుసు.
ఇంకోసారి
ఈ జిల్లాలో ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈరోజు టీచర్స్కి ఉపాధ్యాయులందరూ కూడా వేలాది మంది ఉపాధ్యాయుల్ని
ఎనభై వేలు ఎనభై వేలు.
దాదాపుగా వేలాది మందిని నియమించినటువంటి ఘనత ఆయనకొక్కడే ఈ రాష్ట్రంలో దక్కిందని సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కొలువులో మంత్రిగా ఉన్నప్పుడు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు, మరి విద్యాశాఖ మంత్రి కాదు అటవీ శాఖ కూడా పనిచేసి మరి ఈ జిల్లాకు మంచి పేరు తెచ్చినటువంటి సంగతి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఏదేమైనా కూడా అన్నకు భగవంతుడు అన్ని విధాలుగా
లక్ష్మణ సార్ వచ్చినా లక్ష్మణ సార్ వచ్చినా
ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
వస్తే మీకోసం పోయినాడు సార్ అని చెప్పు.
జై హింద్.
రా, రా.
నోరు తెలుసు, నోరు తెలుసు,
నోరు తెరుచు. పెట్టు.
నోరు తెలుసమ్మా.
పండు తీసుకో. పండు తీసుకోమా, పండు తీసుకో, పండు తీసుకో. కనపడదు మనకు. పండు తీసుకో. ఈ కేకు తర్వాత కట్ చేసి మళ్ళీ పెట్టి ఇంకో పండు తీసుకో.
అదే కూడా
పండు పంచి.
రెండు పట్టుకుంటాను.
వాళ్ళిద్దరు కవర్ అయ్యేటట్టు చూడు.
ఇదిగో
ఓకే.
యాపిల్ యాపిల్ తీసుకో. ఇదే కావాలా? ఏది కావాలా?
ఓ చీలిపండు యాపిల్ ఒకటి. చీలిపండు చీలిపండు ఇంకోటి, చిన్న పాప రెండు చీలిపండు ఒకటి, యాపిల్ ఒకటి.
తీసుకో, నీకు ఏది కావాలంటే తీసుకో.
చీలిపండు యాపిల్ ఒకటి.
వీడియో పెడితే అది
ఓ చీలిపండు కమలా.
తిన్నాను.
వాళ్ళని పిలుస్తా ఇప్పుడు.
Very good. కూతురామా?
గౌడ్ సార్, ఈరోజు మనకు మన పాఠశాలలో ఈరోజు సార్ వాళ్ళు ప్రోగ్రాం జరుపుకున్నాడు. సారు బర్త్డే సార్దనమాట. కె ప్రభాకర్ సారు ఎంతో కృషి చేసి మన పాఠశాలకు ఒక రైట్ హ్యాండ్గా ఉండి మనం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్కూల్ పెట్టుకుంటే సారు మేమున్నాం, మీ రన్ చేయండి అని ఒక మాట భరోసా ఇచ్చి ఆ భరోసాతో పాటు మనోధైర్యాన్ని ధైర్యాన్ని బలాన్ని సారు మనకి పాఠశాల కృషి చేసిన సారు సారు వాళ్ళే. మన పెద్ద సారు ఉన్నాడు K Krishnamurthy sir, Shyam sir, Prabhakar sir, K Jayanna sir వాళ్ళంతా మన పాఠశాలకు ఎంతో కృషి చేసి ఈనాటి దాకా సారు వాళ్ళ ఇంటి దగ్గర పోతే అభిమానం చూపిస్తాడు. సార్ ఇంటి దగ్గర పోతే మనకు అన్నదానము కార్యక్రమానికి ఎన్నోసార్లు మనకు హెల్ప్ చేసినారు. బ్రైల్ స్లేట్లు, స్టిక్కులు ఎన్నో సందర్భాల్లో మనల్ని ఆదుకున్నారు. ఈరోజు కూడా సార్ వాళ్ళు ఫుడ్ కార్యక్రమానికి సార్ వాళ్ళు శ్రీకారం చుట్టారు. ఇప్పుడు కూడా అక్కకి సార్ వాళ్ళు ఫ్లాట్ అరేంజ్ చేసినారు. పండిత రుద్ర సార్ కూడా వచ్చారనమాట. సార్ కొడుకు సార్ తర్వాత మనందరికీ సార్ అనమాట. సార్ వారికి బాడీ విషయం చెప్పండి. Happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.